దూరంగా మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క సంవత్సరం ఆ యొక్క రికార్డును మళ్ళీ అదే జత యజమాని రికార్డు బద్దలు కొట్టడం జరిగింది. తదుపరి జత కూడా సిద్ధంగా రావాలండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్ జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ తదుపరి డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత భైరవ దీప జత రెడీ అనాలా. దూరంగా వాళ్ళు మీరు లోపలికి వెళ్తే మళ్ళీ మళ్ళీ కూడా స్థలం ఇబ్బంది అవుతుంది. అఖండ మగధీర అండి. లెఫ్ట్ సైడ్ అఖండ, రైట్ సైడ్ మగధీర. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆ తదుపరి జత రెడీగా ఉండాలని. డ్రాలో 8వ నెంబర్ అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్ జత రెడీగా ఉండాలా.
సుబ్బారెడ్డి, నాగపల్లి సుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. సునీల్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. ముత్తుకోట రామకృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏసీకే చిన్న రమణయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆదినారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఏం హరిబా
మూల నాగమోహన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు.
ఏం లేదబ్బా, అంత శూన్యమబ్బా.
ప్రకాశమైన పందెం వచ్చేది
వారికి వారి కుటుంబ సభ్యులకు
ఊకో, ఎత్తుకొని రా మీ తమ్ముడిని, మొత్తాన్ని ఎత్తుకున్నా, చింటూను కూడా ఎత్తుకున్నా, భాషను కూడా ఎత్తుకున్నా.
వద్దులేబ్బా. ప్రకాశం దుంకేదే.
చింటూ వాటర్ బాటిల్
ఎస్ఎంపి చూస్తుంటే దున్నేలు గుర్తొచ్చింది నాకు. ఈరోజు షాప్ వరకు 2000 కాదు 4000. ఎస్ఎంపి చూడు బా, మనము తెచ్చుకోవాలి ఎస్ఎంపీలో ఒకటి.
బాటిల్ ఉంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ స్కోర్ పెడతానండి. ఒక నిమిషం పిన్ చేస్తారు.
హలో హలో మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను. వెంకటన్న వెంకటన్న అర్జెంట్ రావాలన్నా ఇలా పైపు ఊడిపోయిందినా?
లైన్ పూర్తి చేసుకోవాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అప్పాలపల్లి పాణ్యం నాగరాజు గౌడ్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా! శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట సురేష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి అహోబిల కారంజయ జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
జనార్దన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
కేవీఎస్ బుల్స్ కాదన్నా, బీరం బుల్స్.
ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
100 రూపాయలు విరాళం ఇచ్చారు. ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇచ్చాపురం వరదారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పులింటి వెంకటరాములు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏనా పైకి ఎక్కాం, బాగుండాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
స్వామి కాడ పోలేరా మాకు తీసుకొని, స్వామి కాడ పోలే మాకు తీసుకొని.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
గోవిందపల్లె స్థానం శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, 3, 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్పుల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా కూడా 7వ రౌండ్ లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఈ వీడియోకి మినిమం 1K likes వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
తదుపరి జత బయలుదేరాలండి. 8వ నెంబర్ అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేపూర్ సత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరాలి. 8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
MCR bulls ఉన్నాయన్న ఫస్ట్లో.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరావాలండి. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లేకపోతే నీకు సిమెంట్ రోడ్డు
లేదు లేదు, అలా చూస్తాను కెమెరాలు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ నిన్న
తదుపరి జత వారు కూడా రెడీగా రావడం జరిగింది. జత సిద్ధంగా నల్ల కార్యకర్తలు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ నిన్న జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నారండి. 26 సీనియర్.
అలా ఆ సైడ్ పోదామా?
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత గంటా మగధీర జత 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు ధర్మాధ్యక్ష జత కన్నా 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తదుపరి జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి 9వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలా.
ఈడాలకి 2 లక్షలు. గుడ్డెత్తి 20 లక్షలు ఉంది. 20 లక్షలు అంటరా? 20 లక్షలు అంటే గుండు అంత తీసుకోవచ్చు బాగా.
సైడ్ నొక్కు, సైడ్ నొక్కు. ఈ వీడియోకి మినిమం ఒక 500 లైక్స్ అన్న కొట్టండి. మీరు లైక్ కొడితేనే కదా మాకు ఇంట్రెస్ట్ వచ్చేది తీయాలని.
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా!
Thanks అన్న.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలు వెనుకబడి 5వ స్థానాన్ని కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత. 11వ రౌండ్లో 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి గుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. స్టేజ్ అనౌన్స్ చేసే దగ్గర గురుమూర్తన్న స్వామి దగ్గర మైక్ రాలేదంట. అంజన్న స్వామి ఎక్కడన్నా కానీ అక్కడ ఇవ్వాలి స్టేజ్ దగ్గరికి. అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే స్థలం వద్దకు వెళ్ళి మైక్ ఇచ్చేయాల. సమయం 3 నిమిషాలు ఉన్నది.
అఖండ గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి అండి.
రావూరుపల్లి నవ్వారిపల్లె నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5వ స్థానాన్ని కూడా 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 104 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. తదుపరి జత రెడీగా రావడం జరిగింది. కేబుల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. ఆర్కే బుల్స్ లైవ్ వెంటనే ఆన్ చేస్తానండి.
కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పందాలు పలపలెత్తారు. 50 సెకండ్లు. పోయేటప్పుడు అందరూ ఇచ్చేయండి నాకు. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20, 15, 5. సమయం పూర్తయినది.